హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు బండి రుక్మిణి ప్రసన్న సమీక్షా రచనగా ఒక అస్పృశ్యుని యుద్ధగాథ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఒక అస్పృశ్యుని యుద్ధగాథ. ఇది జీవిత చరిత్ర, దళితుల సామాజిక జీవన దృశ్యకావ్యం అది. డాక్టర్ కత్తి పద్మారావు జీవిత చరిత్ర ఒక అస్పృశ్యుని యుద్ధగాథ ప్రచురితమవుతూ భారతీయులు ఆంధ్రుల చరిత్రలో దళిత పోరాటాలు, జీవన సంస్కృతులు, వారిలో దాగిన తత్వశాస్త్రాన్ని, జ్ఞానశాస్త్రాన్ని, కవితా వైదుష్యాన్ని, ప్రకృతితో వారికి ఉన్న మమైకతను వర్ణిస్తూ దేశ చరిత్రను తన చరిత్రగా లిఖిస్తూ వెళ్తున్నారు కత్తి పద్మారావు. తరతరాలుగా రాతకు నోచుకోని అనేక జీవన గాథలు, వేధలు, ఊసులు, బాసలు మన ఎదురుగా వచ్చి ఆయన మనతో సంభాషిస్తున్నట్లుగా ఈ గ్రంథాలు చదువుతున్నప్పుడు అనిపిస్తుంది. Central university professor K Y Ratnam అన్నట్లు కత్తి పద్మారావు స్వీయ చరిత్రలో సత్య జీవనావిష్కరణం ఉంటుంది అని, అదొక మానవతా దర్శనమని, అది మానవ సంబంధాల సాంఘిక చరిత్ర అని, నిజమైన దేశ చరిత్ర చదవాలంటే అస్పృశ్యుని యుద్ధగాథ ఇప్పటికి వచ్చిన మూడు భాగాలను చదవాలని తెలుస్తుంది. మహాభారతం పద్దెనిమిది పర్వాల్లో రాసినట్లే దళితుల యుద్ధగాథను కూడా పద్దెనిమిది పర్వాలుగా రాయాలని కత్తి పద్మారావు అభిలాష. ఆయన జీవిత చరిత్ర చదువుతుంటే అంబేద్కర్, మహాత్మా పూలే, పెరియార్ రామస్వామి, భక్తి కవులు సంత్ రవిదాస్, కబీర్, వేమన, జాషువా, ఖలీల్ జీబ్రాన్ వీరంతా మనతో వచ్చి మాట్లాడుతున్నట్లు ఉంటుంది. అస్పృశ్యుని యుద్ధగాథగా స్వీయ జీవన పోరాట తాత్విక, రాజకీయ, సాంస్కృతిక కవితా ప్రయాణాన్ని డాక్టర్ కత్తి పద్మారావు ఏడు భాగాలు రాయాలని సంకల్పించారు.
మొదటి భాగం, రెండవ భాగాల్లో బాల్యం గురించి, కారంచేడు పోరాట సంఘటనల గురించి ప్రస్తావించటం జరిగింది. ఇది ఒక అస్పృశ్యుని యుద్ధగాథ. మూడో భాగంలో కత్తి పద్మారావు సామాజిక, సాంస్కృతిక, కవిత్వ, తాత్విక జీవిత యానాన్ని మనకు దృశ్యీకరింపజేశారు. పద్మారావు ప్రకృతిని ఎక్కువగా ఇష్టపడతారు. వీరి కవిత్వం మొత్తం ప్రకృతి ప్రధాన పాత్రగా ఉంటుంది. పల్లెల్లో కత్తి పద్మారావు అనుభవాల్ని ఈ మూడవ భాగంలో చెప్తున్నారు. కత్తి పద్మారావు ప్రతి చిన్న విషయాన్ని గమనిస్తూ గ్రామాల్లో చదువు సోమరులు ఎక్కువయ్యారని, తల్లిదండ్రులు బిడ్డల భవిష్యత్తు గురించి ఆవేదన చెందినంతగా పిల్లల వారు రెస్పాండ్ కారని, స్వార్థపూరితమైన ఆలోచనలతో సోషల్ అవేర్నెస్ లేకుండా ఆత్మీయ మానవ సంబంధాలకు దూరంగా దళితులు స్వార్థపరులుగా ఉండడాన్ని తమ పరిశీలన ద్వారా గమనించిన అనేక విషయాలను తెలియజేస్తూ అంబేద్కర్ గారు పల్లెల్లోని దళితులు ఏ విధంగా ఉండాలో చెప్పిన విధానాన్ని ఈ మూడవ భాగంలో చర్చించారు పద్మారావు. కుళ్ళు, ద్వేషం, కపటం లేకుండా ఉండాలంటే మనుషులు ప్రేమ కలిగి ఉండాలి. ముఖ్యంగా వృద్ధుల మీద, శిశువుల మీద, వికలాంగుల మీద ప్రేమ కలిగి ఉండాలి. దళితులు నూతన వస్త్రాలు ధరించడమే కాకుండా ఇతరులకు కూడా నూతన వస్త్రాలు ఇవ్వగలగాలి. ఇలాంటి సాంస్కృతిక సామాజిక వ్యవస్థను అంబేద్కర్ కోరుకున్నారని చెప్తూ పద్మారావుకి చిన్నతనం నుంచి పాఠం చెప్పటం అంటే ఎంత ఇష్టమో చిన్నతనంలో వారి కుటుంబ సభ్యులతో గడిపిన జ్ఞాపకాలను నెమరవేసుకుంటారు. వీరు పాఠం చెప్పే సందర్భంలో పిల్లలందరి చేతుల్లో తప్పనిసరిగా పాఠ్యపుస్తకం ఉండాలి. లేకపోతే వీరికి బహుకోపం వచ్చేది. వీరు పాఠాలు చెప్పేప్పుడు ఎక్కువ నిశ్శబ్దాన్ని ఇష్టపడేవారు. పుస్తకం చదవని వారితో ఎక్కువగా మాట్లాడేవారు కాదు. వీరికి వీరి కుమార్తె సృజన అంటే ఎంతో ఇష్టం. కారణం, ఆమె ఎక్కువగా పుస్తకాలు చదువుతూ ఉండేది. అందుకే వీరి కుమార్తె సృజనతో ఉన్నంత స్నేహపూర్వకంగా మరెవరితోనూ ఉండేవారు కాదు పద్మారావు.
వీరిది బౌద్ధ గమనం. బౌద్ధ ధర్మంలో ప్రజ్ఞకు కరుణకు గల వివాదాల్ని పరిష్కరించుకుంటూ బుద్ధుడు స్వయంగా ప్రవచించిన బౌద్ధ ధర్మానికి మూల స్తంభాలైన ప్రజ్ఞ, కరుణ ఈ రెండూ కూడా ఒక మూల స్తంభమే అన్నది వీరు తేటతెల్లం చేస్తారు. బుద్ధిజం గురించి ఎక్కువగా రాసిన వారిలో లక్ష్మీ నరసు గారంటే పద్మారావు గారికి ఎక్కువ ఇష్టం. లక్ష్మీ నరసు గారినే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా చదివారు. లక్ష్మీ నరసు తన ఎసెన్స్ ఆఫ్ బుద్ధిజం అనే గ్రంథంలో ఉమెన్ ఇన్ బుద్ధిజం అనే విభాగంలో స్త్రీలు బుద్ధిజంలోకి విరివిగా చేరారని రాశారు. అందువల్ల ఈ గ్రంథాన్ని పద్మారావు గారు పదే పదే చదవటం జరిగింది. అంబేద్కర్ గారికి కూడా ఈ గ్రంథమే మార్గదర్శకం అవ్వడం పద్మారావు గారు ఈ గ్రంథాన్ని మరిన్నిసార్లు చదవటానికి దోహదపడింది. పద్మారావుకి గుడిపాటి వెంకటాచలం రచనల కన్నా ఆ రచనలన్నా ఎక్కువ ఇష్టం. వీరు సంస్కృత కాలేజీలో పనిచేసేటప్పుడు బ్రాహ్మణ వీధుల్లో ఉండటం వల్ల ఎంతోమంది బ్రాహ్మణ స్త్రీలు ఆచారాల చేత, సంప్రదాయాల చేత, పురుషాధిపత్యం చేత అణచివేసిన సంఘటనలు ఆయన కళ్ళతో చూశారు. పద్మారావు బుద్ధిజాన్ని స్త్రీవాద కోణం నుంచి అధ్యయనం చేశారు. సాంఖ్య, యోగా దర్శనాల గురించి వివరిస్తూ ఇవి రెండునూ ఒకే దర్శనం యొక్క రెండు విభాగాలు, ఒకటి సిద్ధాంత భాగం, రెండోది అనుష్ఠాన భాగం అని, సాంఖ్య దర్శన ద్రష్ట కపిల మహర్షి అని, ఈ దర్శనం మిగుల ప్రాచీనమైందని, ఈ కపిల మహర్షి సాంఖ్య ప్రవచన సూత్రంలోనే వేరే గ్రంథంగా కూడా రాశారని తెలియజేస్తారు. సాంఖ్యము అతి భౌతికవాదమును ద్వైత వాస్తవికతవాదమని వర్ణించవచ్చని, ప్రకృతి అని రెండు చరమతత్వాలని ఈ వాదం అంగీకరించునని, అనేక పల్లెల్లో అత్తామామలు స్త్రీలను వేధించడాన్ని గమనించారు పద్మారావు. అటు గ్రామీణ ఇటు ఉద్యోగ దళిత స్త్రీలు కూడా హిందూ స్త్రీలతో సమానంగా బ్రాహ్మణవాదాన్ని ఆచరిస్తున్నారు. హిందూ మతం మళ్లీ పునర్జీవనం కావడానికి అనేక సంస్థలు చేస్తున్న ప్రయత్నానికి కొన్ని దళిత వాడలు దోహదకరంగా ఉన్నాయి. ఈ రివైవలిజం పది శాతం దళిత ఉద్యోగుల్లో, దళిత వాడల్లో జరుగుతుంది. ఇది దక్షిణ భారతంలో కంటే ఉత్తర మధ్య భారతంలో ఎక్కువగా ఉంది. పిసి జైన్ షెడ్యూల్ క్యాస్ట్ ఉమెన్లో చెప్పిన అంశాల్ని పద్మారావు కూలంకషంగా చర్చించారు.
పద్మారావు అమ్మా నాన్నలే గురువులు అని ఘంటాపదంగా వివరించారు. వాళ్ళ అమ్మా నాన్న చెప్పిన విషయాల్లో ముఖ్యంగా నీకు నచ్చిన పని రోజూ చేసుకో, పని ఆపవద్దు, ఉద్యోగాలు ఇవాళ వస్తాయి రేపు పోతాయి, పని మాత్రం శాశ్వతం అని పద్మారావుతో వాళ్ళ తల్లిదండ్రులు తెచ్చిన నూతన ఉత్తేజాన్ని వాటి గురించి గుర్తు చేసుకుంటారు పద్మారావు. ఉద్యోగానికి రాజీనామా చేసినప్పుడు నేను దిగులు పడింది జీతం గురించి కాదు, పాఠం చెప్పే అవకాశం పోయింది అని ఆ జ్ఞాపకాలన్నీ నెమరువేసుకుంటారు పద్మారావు. క్లాసులు చెప్పే అవకాశం పోయిందని బాధపడినా ఆ తరువాత క్లాసుల్లో చెప్పే పాఠాలకు వాటికి మించిన విషయాల్ని వేలాది సభల్లో, విశ్వవిద్యాలయాల్లో, సదస్సుల్లో మాట్లాడగలిగానని, అది వారి తల్లిదండ్రులు ఇచ్చిన ఆత్మవిశ్వాసం అని అనేకసార్లు మరణం అంచుకు వెళ్ళినప్పటికీ భయపడకుండా అమరత్వాన్ని ఆహ్వానించి ఆత్మస్థైర్యం వల్ల నిలబడి పుస్తకాలు కొనుక్కోవడం, అది ఎప్పుడు కొన్నాను తారీఖుతో సహా నోట్ చేసుకోవటం, మొదటి పేజీలో పేరు రాసుకోవటం, నా పుస్తకాలన్నీ వారి సహచరణితో పిల్లలతో కలిసి చదవటం, ఉమ్మడి కుటుంబం అవడం వల్ల తమ పిల్లలతో కలిసి పెరగటం, ఇవన్నీ కూడా ఆ అస్పృశ్యుని యుద్ధగాథలో మూడవ భాగంలో అనేక ఉప అంశాలను కూలంకషంగా చర్చిస్తూ అనేక చారిత్రక సంఘటనలను దృశ్యీకరించడమే కాకుండా భావితరాలకు విజ్ఞానవంతమైన ఒక చారిత్రక ఆధారంగా వాస్తవ సంఘటనలను చరిత్రగా కూర్చి రాబోయే తరాలకు చరిత్రలోని సత్యాసత్యాలను అందించారు. అనేక విషయాలను తర్కబద్ధంగా హేతుదృష్టితో, తాత్విక చింతనతో, చారిత్రక ఆధారాలతో రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక చరిత్రను తమ జీవన చరిత్రగా అందించారు పద్మారావు. అనేక సామాజిక అంశాలను అనేక మంది చరిత్రకారుల, మేధావుల, తత్వవేత్తల రచనల ఆధారాలతో పాఠకులకు అర్థమయ్యే సులభ రీతిలో ఏకబిగిన చదివించేలా ఆసక్తికరంగా తమ జీవిత అనుభవాలను, విశేషాలను, సమాజంలో జరుగుతున్న అనేక అసమానతలు, వివక్షతలు, అణచివేతలు, జెండర్ సమస్యలు, కులమత వైషమ్యాలు, వ్యవస్థీకృత లోపాలు, ప్రత్యామ్నాయ భావజాలం, పరిష్కార మార్గాలను తమ అనుభవాన్ని రంగరించి అందించిన మహోత్కృష్ణ గ్రంథం.
అస్పృశ్యుడి యుద్ధగాథ దళిత బహుజన మైనారిటీలే కాక ప్రతి ఒక్కరూ చదివి తెలుసుకోవలసిన, విజ్ఞానవంతులు కావలసిన, సత్యాసత్యాలను గ్రహించవలసిన గ్రంథంగా కత్తి పద్మారావు రచించిన ఒక అస్పృశ్యుని యుద్ధగాథ మూడో భాగం కనిపిస్తుంది. వీరి నిరంతర అధ్యయన క్రమం నుంచి ఆయన వెలికితీసిన సామాజిక జీవన సత్యాలు ఈ గ్రంథంలో మనల్ని కదిలిస్తాయి. ఆయన గొప్ప కవిత్వ శిల్ప నిర్మాత, తాత్విక నిధి, త్యాగపూరితమైన జీవన గమనం పద్మారావుది. ప్రపంచమంతా తిరిగిన సుదీర్ఘ ప్రయాణ వీక్షణం, బౌద్ధ జీవన గమనం, పూలే అంబేద్కర్ సిద్ధాంతాల వెలుగులతో ఆయన భారతీయ తత్వశాస్త్రాన్ని కూలంకషంగా అధ్యయనం చేసిన క్రమం మనకు ఒక అస్పృశ్యుని యుద్ధగాథలో కనిపిస్తుంది. ఈ గ్రంథం చదువుతుంటే మనకు ఎన్నో విలువైన పుస్తకాలు, వ్యక్తిత్వాలు, కవితా ప్రవాహికలు, పోరాట శక్తులు మనల్ని ప్రజ్వలింపజేస్తాయి. డాక్టర్ కత్తి పద్మారావు స్వీయ చరిత్ర అంటే సమకాలీన భారతదేశ చరిత్రే, ఆంధ్రుల పోరాటగాథే, ఆంధ్ర సాహిత్య సామాజిక సాంస్కృతిక చరిత్రే. ఆయన వ్యక్తిగా ఎప్పుడూ జీవించలేదు. సంఘ సంస్కృతి, నైతిక శక్తి, నిజాయితీ, ధీరోదాత్తత ఆయన విలువలు. రూసో, బెర్ట్రాండ్ రసెల్, ఎంగర్సాల్ వలె కత్తి పద్మారావు కూడా ఒక యుగ సంకేతమని ఈ గ్రంథం నిరూపిస్తుంది. ఈ గ్రంథంలోకి వెళ్ళి మనము సామాజిక, సాంస్కృతిక, రాజకీయ యోధులమవుతాం. పెద్ద కౌశలాన్ని నేర్చుకుందాం. అస్పృశ్యుని యుద్ధగాథ మన జీవితంలో పోరాట స్ఫూర్తిని నింపుతుంది, మనకు జ్ఞానతృష్ణను కలిగిస్తుంది, వినూత్న భావనా సంపత్తిని మనకు కలుగజేస్తుంది, మనలో అధ్యయన స్ఫూర్తిని నింపుతుంది. నిరంతర కవితా సృజన వల్ల, రచనా సృష్టి వల్ల మనల్ని మనం పునరుజ్జీవింపజేసుకోవచ్చు అనే ఒక జీవన సత్యాన్ని నేర్పుతుంది. ఒక అస్పృశ్యుని యుద్ధగాథ చదువుతున్నప్పుడు మనలో అనేకమైన నూతన భావాల వెల్లువలు వస్తాయి. జ్ఞాన ప్రవాహంలో మనం ప్రపంచ వ్యక్తిత్వాల దర్శనం చేసుకుంటాము. కుల నిర్మూలన భావన చైతన్యం, ఆచరణ సంస్కృతి మనలో కలుగుతుంది. ముఖ్యంగా పద్మారావు సహచరిణి స్వర్ణకుమారి, ఆయన కుటుంబం రచన వ్యవస్థగా ఏర్పడి భారతదేశానికి అందించిన వెలుగులు మనల్ని వెలిగిస్తాయి. మన జీవితం మనకు అనేక సందర్భాల్లో అద్దంలో కనిపిస్తుంది. అనేక వాస్తవ జీవన దృశ్యాలు మనల్ని కదిలిస్తాయి, మన మెదడుకు పదును పెడతాయి, మన హృదయాంతరాళాల్లో దాగిన ప్రేమ సముద్రాలు పొంగుతాయి. ఇవి అక్షరాలు కాదు, ఆత్మీయతలు, అనురాగాలు, ఉత్తేజాలు, ప్రేరణలు. ఈ గ్రంథం చదవటం ద్వారా మనలో దాగిన శక్తులు మన నుంచి బయటకు వస్తాయి, మనల్ని యుద్ధవీరులుగా మారుస్తాయి. అందుకే ఒక అస్పృశ్యుని యుద్ధగాథ గ్రంథాలను మన కరదీపికలుగా చేసుకుందాం. భారతదేశ మరో స్వాతంత్ర పోరాటం మార్గంలో మనము యుద్ధయోధులమవుదాం. ధరించండి పుస్తక మంజీరాలను, పుస్తక ఆయుధాలను అంటూ బండి రుక్మిణి ప్రసన్న వీరు సమీక్షా రచనగా ఒక అస్పృశ్యుని యుద్ధగాథ అంటూ కత్తి పద్మారావు జీవిత విశేషాలను విరచించిన దానిని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు ఒకనాడు కత్తి పద్మారావు స్ఫూర్తితో హేతువాదం నాస్తిక మార్గం పట్టిన మీ కానమోకు స్వరాన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.